ఫ్రెండ్స్, మనం చింతలకుంట ఎల్బీ నగర్లో ఉన్నాము. ఇక్కడ క్వాలిటీ, ఆవుల క్వాలిటీ చూసుకోండి. మొత్తము 10 ఆవులు ఉన్నాయి. 10 ఆవులు కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి. సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి. ఇక్కడ మనము ఎవరికన్నా షాను డైరీ ఫామ్లో ఆవులు కావాలంటే ఈ విధంగా భావనగర్ బ్రీడ్ ఆవులు తీసుకోవచ్చు. దీని బ్రీడ్ చూడండి, ఫేస్ స్ట్రక్చర్ కానీ ఆవు హైట్ కానీ. ఇంకొకటి ఇది వచ్చేసి మనకు 10 to 15 డేస్లో డెలివరీ అవుతుంది. ఇంకా పాలు కిందికి వస్తుంది. 12 లీటర్ కెపాసిటీ, 5 లీటర్స్ అయితే ప్రతి ఆవు ఇస్తుంది అని చెప్తున్నారు. వీళ్ళ గ్యారంటీ 5 లీటర్లు అని చెప్తున్నారు. ఇలాంటి బ్రీడ్ చాలా తక్కువ వస్తుంది హైదరాబాద్లో. ఈ బ్రీడ్ ఇంత మంచి బ్రీడ్స్ అయితే. ఇంకొక ఆవు ఉంది, ఇది చూడండి, ప్యూర్ గిర్ నసల్, ప్యూర్ గిర్ నసల్ ఇది. దీని స్ట్రక్చర్ చూడండి, హైట్ చూడొచ్చు, దీని ఫేస్ స్ట్రక్చర్ చూడండి, దీని హైట్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది కూడా ये बच्चा दिया?
हाँ, बच्चा है।
कितना लीटर दूध है इसके पास?
इसको 12 लीटर दूध है।
12 లీటర్స్ పాలిస్తుంది. क्या रेट रहता आपके पास?
इसको 85।
85,000, ठीक है। 85 हाईएस्ट कितना प्राइस रहता?
90 रहता।
90 तक, ठीक है। 90 కిందనే ఉంటాయి ప్రతి ఆవు అని చెప్తున్నారు. చాలా తక్కువ రేటు, ఎందుకంటే క్వాలిటీ చూసుకున్నట్లయితే 85, 90 అనేది చాలా తక్కువ రేటు. అందరికీ తెలుసు దీని గురించి. ఇలాంటి మంచి ఆవులు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. అవి రెండే ఆవులు కాదు, ఇది చూడండి, ఈ ఆవు చూసుకోవచ్చు, ఇది చూడొచ్చు, ఇది కాబరీలో ఉంది, ఇది ఈ ఆవు చూసుకోవచ్చు, ఇది కూడా చూడండి. మొత్తం ఆవులు చూడండి. ఇలాంటి ఆవులు ఉన్నాయి. ఈ బ్రీడ్ ఆవులు కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కూడా ఇంకొన్ని ఆవులు, ఈ బ్రీడ్ కూడా చూడండి, ఈ విధంగా కూడా ఉన్నాయి. ఇలాంటి ఆవులు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేసి వచ్చి ఫామ్ దగ్గర రెండు పూటలు, दो टाइम दूध देख सकते?
हाँ, दो टाइम दूध देखो, ऐसा कुछ नहीं है अपने पास।
ఓకే, 2 టైమ్స్ మిల్క్ చూసి తీసుకొని వెళ్ళండి. Thank you.
check करके लो पूरा, कोई टेंशन नहीं, फुल गारंटी।
ठीक है, ఫుల్ గ్యారంటీతో ఇస్తున్నాము. Thank you, జై హింద్.